అందరికీ నమస్కారం. మరో నలభై ఎనిమిది గంటల్లో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆమె మరెవరో కాదు, మీకు చాలా దగ్గర మనిషి. ఇకపోతే మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో ఎలాంటి పెనుమార్పులు జరగబోతున్నాయి, ఇక నుంచి మీ లైఫ్లో జరగబోయేది ఏంటి, అసలు మకర రాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది అనేటటువంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఈ వీడియోకి వెంటనే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర రాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుందో తెలుసుకుని ఆ తర్వాత మనం మీకు ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఎలాంటి పెనుమార్పులు జరగనున్నాయి, ఇక నుంచి మీ లైఫ్లో జరగబోయేది ఏంటి, అసలు మకర రాశి వారి యొక్క జాతకం మొత్తం ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి చర్చించుకుందాం. ఓకేనండి. ఇక ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు అంచనా ప్రకారం కొత్త సంవత్సరం మీ యొక్క రాశి వ్యక్తులకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీ రాశి అధిపతి శని కూడా మీ రెండవ ఇంటికి అధిపతి. ఈ శని సంవత్సరం పొడవునా రెండవ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు ఆర్థికంగా చాలా అండగా సపోర్టుగా ఉంటుంది. మెయిన్ గా చూసినట్లయితే ఈ ఏడాదిలో మీరు సవాళ్లకు అస్సలు భయపడరు. మీరు వాటిని చాలా ధైర్యంగా ఎదుర్కోండి. ప్రేమ సంబంధాల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. బృహస్పతి మే ఒకటో తేదీ వరకు మకర రాశిలో నాలుగు ఇంటిలో ఉన్నాడు. ఇది కుటుంబ జీవితంలో ఆనందాన్ని, వృత్తిలో సక్సెస్ ని కలిగిస్తుంది. మే ఒకటో తేదీ నుండి మీరు మీ వ్యాపారంలో మంచి విజయాన్ని పొందుతారు. ఇక కెరీర్ జీవితం చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు అంచనా ప్రకారం కొత్త సంవత్సరం కెరియర్ స్టార్టింగ్ లో మకర రాశి గల జాతకుల వారికి చాలా బాగుంటుంది. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే సంవత్సరం స్టార్టింగ్ లో మీ ఇంట్రెస్ట్ కి తగ్గట్లుగా మీకు కావాల్సిన ఉద్యోగం వస్తుంది. నూతన సంవత్సరంలో మీరు మీ పనిలో అభివృద్ధిని చూస్తారు. మీ రంగంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఏప్రిల్ చివరి నాటికి మీరు మీ పనిలో ప్రయత్నాల కారణంగా సమస్యలను సాల్వ్ చేస్తారు. ఆదాయం అదేవిధంగా లాభదాయకమైన మీ ఇంట్లో మీరు దేవుని ఆశీర్వాదం పొందుతారు. మీరు ఆగస్టులో ఎక్కువ డబ్బుని సంపాదించే సూచనలు కనపడుతున్నాయి. ఇక ఆర్థిక జీవితం చూసినట్లయితే నూతన సంవత్సరంలో మకర రాశి వారి తెలివితేటలను నిరూపించుకోవటానికి కొత్త అవకాశాలు పుష్కలంగా లభిస్తాయి. ఏడాది ప్రారంభంలో మీకు ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ వస్తాయి. శుక్రుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మకర రాశిలోని పన్నెండవ ఇంట్లో ఉంటాడు. మీ తల్లిదండ్రులకు మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవటానికి మీకు మంచి అవకాశం ఉందని దీని యొక్క అర్థం అన్నమాట.
ఉద్యోగస్తులకు ఆయా రంగాల్లో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీరు మరింత ఉత్సాహంగా పనిచేస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. ఇక కుటుంబ జీవితం చూసినట్లయితే మీ కుటుంబాన్ని ఐక్యంగా ఉంచడానికి మీరు కృషి చేయాలి. సంవత్సరం ప్రారంభం మీ కుటుంబ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ యొక్క ప్రియమైన వారితో బాగా కనెక్ట్ అవుతారు. పరస్పర నమ్మకం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. ఏమైనా ఫిర్యాదులు వచ్చినప్పుడు నేరుగా మాట్లాడి సాల్వ్ చేసుకోండి, అంతా సెట్ అయిపోతుంది. ఇక విద్యా జీవితం చూసినట్లయితే విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో విదేశాల్లో చదువుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ విద్యార్థులు కష్టపడి ఏకాగ్రతతో ఎక్కువ కాన్సన్ట్రేషన్తో ముందుకు సాగితే మీ యొక్క సామర్థ్యం పెరిగి చదువులో సక్సెస్ని సాధిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కానీ ఏమాత్రం వెనకడుగు వేయకుండా మీరు వాటిని చాలా ధైర్యంగా ఎదుర్కొంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు. ఇక విదేశీ పర్యటన, విదేశాలకు వెళ్లేవారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉంటే చక్కని విజయాన్ని సాధిస్తారు. మకర రాశి వారికి సెప్టెంబర్లో విదేశాలకు వెళ్లే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. ఇక ఆరోగ్యం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం ఆరోగ్యం మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మిమ్మల్ని అప్పుడప్పుడు కాస్త అటు ఇటుగా ఇబ్బంది పెట్టొచ్చు. అయితే ఎలాంటి అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ని అలవర్చుకోవడం మంచిది. వీలైనంత వరకు మీరు బయట ఆహారానికి దూరంగా ఉండాలి. క్రమం తప్పకుండా రెగ్యులర్గా వ్యాయామం చేయటం, నడవటం అలవాటు చేసుకోవడం మీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇకపోతే కొత్త సంవత్సరంలో మకర రాశికి చెందిన కొంతమంది వ్యక్తులకు కొన్ని సమస్యలు రావచ్చు. మీరు మీ వ్యాపారంపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం మంచిది. అదేవిధంగా పెద్దగా డబ్బు పెట్టుబడి పెట్టకుండా ఉంటేనే మీకు చాలా మంచిదన్నమాట. విద్యార్థులు విద్య కంటే వినోదం పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి వారికి సగటు సమయం గోచరిస్తుంది. మంచి ఉన్నత ఫలితాలను పొందడానికి మీ అధ్యయనాలపై ఎక్కువగా దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. వినోదానికి తక్కువ టైం కేటాయించండి. అలాగే మరో నలభై ఎనిమిది గంటల్లో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఎన్నో భారీ మార్పులు జరగబోతున్నాయని ముందుగా మనం చెప్పుకున్నాం కదా. ఆమె మరెవరో కాదు, మీకు చాలా దగ్గర మనిషి. అంటే మీకు చిన్నప్పటి స్నేహితురాలు కావచ్చు, మీ అమ్మ కావచ్చు, అదేవిధంగా మీ భార్య కావచ్చు, మీ అక్క కానీ చెల్లి కానీ మీ దగ్గర బంధువైనా సరే కావచ్చు. ఇక వీళ్ళల్లో ఎవరూ కాకపోతే మీ కాలేజీ రోజుల్లో కలిసి చదువుకున్న మీ బెస్ట్ ఫ్రెండ్ కానీ మీ తోటి కొలిగ్ కానీ కావచ్చు. ఇలా మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను మార్పులు అనేవి జరగబోతున్నాయి, రాసి పెట్టుకోండి. నిజంగా చెప్పాలంటే ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు, నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. అవును, ఒక స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది టర్న్ కాబోతుంది, టోటల్గా మారిపోతుంది. వేరొక స్త్రీ మీ లైఫ్లోకి రావడం వల్ల మీకు అన్ని రకాలుగా నష్టమే కలుగుతుంది అన్నట్లుగా మీ యొక్క ప్రస్తుత గ్రహచార గోచారం అనేది కనిపిస్తూ ఉంది. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు కాబట్టి ఏంటంటే ఎవరైనా కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు అయితే గనుక ఈ టైంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఆ యొక్క ఈ రాశివారు, మకర రాశి వారు ఈ యొక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. ఇకపోతే మకర రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారు ఏలినాటి శని ప్రభావంతో ఉన్న వ్యక్తులు అనుకూలమైన శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రెట్టెలను వెయ్యండి. గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. ఇకపోతే పశు పక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. మీరు నిజంగా మీ యొక్క అదృష్టాన్ని పెంచుకోవాలనుకుంటే ప్రతి శనివారం నియమ నిబంధనలు పాటించండి. శని చాలీసాను పఠించండి. మీకంతా మంచి జరుగుతుంది. ఇక నిత్యం శనిదేవుణ్ణి పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరసనలు, పేద పిల్లలకు ఆహారం అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారికి పూజించండి. ఇలా కాలభైరవ స్వామికి పూజించటం వల్ల మీలో రిపీట్ ఇలా మీరు కాలభైరవ స్వామిని పూజించటం వల్ల మీలో ఉన్నటువంటి భయం, ఆందోళన, ఇంకా మానసిక శాంతి ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో ఉన్నత స్థితి సాధించటానికి కూడా ఈ కాలభైరవాష్టకాన్ని చదువుకుంటూ ఉండండి. ఎందుకంటే కాలభైరవాష్టకం అనేది సాక్షాత్తు ఆ శివస్వరూపం, ఇంకా ఆయనకు అర్పించే ఒక అష్టోత్తరం లాంటిది. ఇక ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. వీటి వల్ల అయ్యేది ఏంటి అంటే ఏదైనా సరే మీకు కుదిరింది ఏదైనా దానం చేయండి. మీకున్న దానిలో ఏదైనా దానం చేయటం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు, నష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా మీ నుంచి దూరంగా తొలగిపోతాయి. సో చూశారు కదండి, మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో ఎలాంటి పెను మార్పులు జరగబోతున్నాయి, ఇక నుంచి వీరి లైఫ్ లో జరిగే సంచలనాలు వేటికి దారితీస్తాయి, మకర రాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో చూసి తెలుసుకున్నారు కదండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా సరే మకర రాశి గల జాతకులు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.